Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు అన్న మాటల గురించే ధీరజ్ ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన ప్రేమ ధీరజ్ దగ్గరికి వచ్చి, ధీరజ్, ఇదంతా నా వల్లే కదా, నా మెడలో తాళి కట్టడం వల్లే కదా నువ్వు ఇప్పుడు మీ నాన్నకి దూరం అయిపోయావు. లేదు ధీరజ్, ఈ విషయం వెంటనే నేను మావయ్యతో చెప్పేస్తాను అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, చూడమ్మా, ఇప్పటికీ జరిగిన గొడవలు చాలు, ఇప్పుడు ఆ గొడవల్ని పెద్దది చెయ్యకు. ఇప్పుడు నువ్వు అసలు నిజం చెప్పేస్తే మా నాన్న మా అమ్మ మోసం చేసిందని మా అమ్మతో కూడా మాట్లాడకుండా ఉండిపోతాడు. ఈ ఇల్లు మొత్తం ఇక అంతా బాధపడుతూ ఉంటుంది అని చెప్పి ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి ఇదంతా ప్రేమే అనగానే అప్పుడు ప్రేమ, అవును ధీరజ్, నా జీవితం నాశనం అయిపోకుండా అత్తయ్య నా మెడలో తాళి కట్టమనేసరికి ఆలోచించకుండా నా జీవితాన్ని కాపాడి నా మెడలో తాళి కట్టావు. అలాంటి నిన్ను ఇక నుండి నీతో గొడవ పడకూడదనుకుంటున్నాను, నీతో సంతోషంగా ఉండాలనుకుంటున్నాను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, సరే ప్రేమ, వెళ్ళి భోజనం చేసి పడుకో అనగానే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, నువ్వు ఉదయం నుంచి ఏమీ తినలేదని నాకు తెలిసిపోతుంది అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, అవును ప్రేమ, ఆకలిగా ఉంది అని అంటాడు. ఇక వెంటనే ప్రేమ కిచెన్లోకి వెళ్ళి వంట చేసుకొని వచ్చి ధీరజ్కి తినిపిస్తుంది. ఇక దాంతో ధీరజ్ చాలా బాధపడుతూ, ప్రేమ, ఇన్ని రోజులు నిన్ను నేను ఎంతో అవమానించాను, ఆ కళ్యాణ్ గారిని ప్రేమించావన్న కోపంతో నీ మీద నాకు చాలా కోపం ఉండేది, కానీ ఆ కోపం పోయింది అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది. ప్రేమ నిద్రపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేసి ఎవరి గదిలో వాళ్ళు పడుకుంటారు. ఇక ఉదయం కాగానే వేదవతి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ఉదయాన్నే లేచి బయటికి వెళ్తాడు. ప్రేమ ఇంకా నిద్ర లేకపోవడంతో ధీరజ్ ఇంటికి వచ్చి, ఏంటి ప్రేమ ఇంకా నిద్ర లేవలేదేంటి అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ గదిలోకి వెళ్తాడు. ఇక ప్రేమ పండుకొని ఉండడం చూసిన ధీరజ్, ఏంటి ఇంకా పడుకోనే ఉంది అని చెప్పి దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి పెట్టి చూసేసరికి ప్రేమకి బాగా జ్వరంగా ఉంటుంది. అది చూసిన ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ప్రేమ లే ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, నాకు చాలా నీరసంగా ఉంది, జ్వరం బాగా ఉంది, పడుకో నువ్వు అనగానే అప్పుడు ధీరజ్ సరే ప్రేమ నువ్వు పడుకో, వెంటనే నేను డాక్టర్ని రమ్మని చెప్తాను అని చెప్పి ఇక ధీరజ్ తన ఫోన్ తీసి వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక ధీరజ్ నుండి ఫోన్ రావడంతో డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి ధీరజ్ గారు అనగానే అప్పుడు ధీరజ్ చూడండి డాక్టర్, మా ప్రేమకి బాగా జ్వరంగా ఉంది, ప్లీజ్ వెంటనే మీరు ఇంటికి రండి అనగానే అప్పుడు డాక్టర్ సరే ధీరజ్ అని చెప్పి ఇక డాక్టర్ వెంటనే ఇంటికి వస్తాడు. ఇక అక్కడికి వచ్చి చూసేసరికి ప్రేమకి జ్వరంగా ఉండటంతో డాక్టర్ ప్రేమకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ డాక్టర్తో డాక్టర్ ఇప్పుడు ప్రేమకి ఎలా ఉంది, ఏమీ కాదు కదా అనగానే అప్పుడు డాక్టర్ చూడండి పాపం తను చాలా బాధపడుతుంది, తనని చాలా ప్రశాంతంగా ఉంచాలి, తనకి దగ్గరుండి మెడిసిన్స్ ఇవ్వాలి, చాలా కరెక్ట్ టైంకి మెడిసిన్స్ ఇస్తూ జాగ్రత్తగా చూసుకోవాలి అని డాక్టర్ చెప్పేసరికి అప్పుడు ధీరజ్ సరే డాక్టర్ నేను చూసుకుంటాను అని చెప్పి ఇక ధీరజ్ అనగానే డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన వేదవతి నర్మద ఏంటి నర్మద డాక్టర్ ఇంటికి వచ్చి వెళ్తున్నాడు ఏమైంది అనగానే అప్పుడు నర్మద ఏమో అత్తయ్య నాకు కూడా తెలియడం లేదు, పద వెళ్ళి చూద్దాం అని చెప్పి వేదవతి నర్మద ఇద్దరు కూడా ప్రేమ గదిలోకి వచ్చి చూసేసరికి ప్రేమకి బాగా జ్వరంగా ఉంటుంది. ఇక అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ ఏంట్రా చిన్నోడా ప్రేమకి ఇంత జ్వరంగా ఉంది, ఈ విషయం మాతో ఎందుకు చెప్పలేదు అని వేదవతి అనేసరికి అప్పుడు ధీరజ్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. నర్మద మాత్రం ఏంటి ధీరజ్ ఇలా చేశావు, ప్రేమకి జ్వరంగా ఉంటే దగ్గరుండి మేము చూసుకుంటాం కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని నర్మద అనేసరికి అప్పుడు ధీరజ్ ఏమీ లేదు వదినా, నాన్న అన్న మాటలు నేను మర్చిపోలేకపోతున్నాను, చూడండి మా బ్రతికేదో మేము బ్రతుకుతాం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అనగానే అప్పుడు నర్మద అది కాదు ధీరజ్ నేను అమ్మ చూసుకుంటాం నువ్వు వెళ్ళు అనగానే అప్పుడు ధీరజ్ లేదొదినా నా భార్యని నేను చూసుకోగలను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ధీరజ్ వాళ్ళని పంపించేస్తాడు. ఇక ధీరజ్ మాత్రం రాత్రంతా ప్రేమ దగ్గరే ఉండి భర్తలా సేవలు చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఉదయం అవుతుంది. ప్రేమకి మెలకువ వస్తుంది. ఇక లేచి చూసేసరికి ధీరజ్ పక్కనే కుర్చీలో కూర్చొని బెడ్ మీద తన తల పెట్టి నిద్రపోవడం చూసి ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. అంటే రాత్రంతా ధీరజ్ నాకు సేవలు చేశాడు, అంటే ధీరజ్కి నా మీద ప్రేమ ఉంది. ఇక ధీరజ్ ఏమన్నా నేను సైలెంట్గా ఉంటాను, ఎవ్వరు ధీరజ్ని తిట్టినా నేను ఊరుకోను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్కి దగ్గరవుతుంది. ఇంతలోనే ఇక ధీరజ్ కూడా మెలకువ వస్తుంది. ప్రేమను చూసిన ధీరజ్ ప్రేమ ఇప్పుడు ఎలా ఉంది, తగ్గింది కదా అని చెప్పి ధీరజ్ అడగగానే అప్పుడు ప్రేమ ఏంటి ధీరజ్ అంతలా కంగారు పడుతున్నావు, నేనంటే నీకు అంత ప్రేమ అని ప్రేమ అనేసరికి అప్పుడు ధీరజ్ చూడు ప్రేమ, తెలుసో తెలియకో నేను నీ మెడలో తాళి కట్టాను, అమ్మ వల్ల నా జీవితం నాశనమైపోయిందనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది చూడు, ఇక నుండి మన ఇద్దరం బయట నుంచి తెచ్చుకొని తిందాం, ఈ ఇంట్లో తినకూడదు. నాన్న చెప్పిన మాటకి మనం గౌరవం ఇవ్వాలి. పద వెళ్దాం, బయటికి వెళ్దాం, అలా గుడికి వెళ్ళి కాసేపు కూర్చొనొద్దాం అని చెప్పి ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ సరే ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ రెడీ అయ్యి గుడికి వెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి, ఒరే చిన్నోడా ప్రేమ, ఇప్పుడు నీకు ఈ ఒంట్లో ఎలా ఉందమ్మా? పూర్తిగా తగ్గింది కదా, అయినా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? రామ్మ టిఫిన్ చేదువు అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, వద్దత్తయ్య బయటికి వెళ్తున్నాం, మేము బయటే తింటాం అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ, ఏంటమ్మా ప్రేమ, నువ్వు కూడా ఇలా చేయడం ఏంటి? మామయ్య ఏదో కోపంలో చిన్నోడు తిట్టాడు, అంత మాత్రాన మీ మామయ్య మీద అంతలా పగ పెంచుకోకూడదమ్మా, రండమ్మా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ఆ మాటలు విన్న ధీరజ్, ప్రేమ పద వెళ్దాం అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమను తీసుకుని బయటికి వెళ్తుంటాడు. ఇక అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి మీరు కూడా ఇలా చేస్తున్నారేంటి? చిన్నోడు చూడండి, ఈ ఇంట్లో టిఫిన్ భోజనం ఏదీ చేయకుండా వాళ్ళిద్దరూ కష్టపడి పాపం వాడు ప్రేమని బయట తినిపిస్తున్నాడు. చూడండి, ఎలాగైనా చిన్నోన్ని ఇక్కడే భోంచేయమనండి అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు వేదవతి, అసలు చిన్నోడు నాన్ననే మోసం చేశాడు, వాడు బయట ఎలాగైనా బ్రతుకుతాడు, వాని కోసం నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు వేదవతి సైలెంట్గా ఉంటుంది. ఇక ఇంతలోనే రామరాజు రైస్ మిల్ కోసం బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక రైస్ మిల్లో పని చేసుకుంటూ ఉంటాడు. ధీరజ్ మాత్రం ప్రేమను తీసుకొని గుడికి వెళ్తాడు. అక్కడ గుడిలో పూజారి గారి చేత పూజ జరిపించుకొని ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తున్నారేంటి అని చెప్పి ఇక ధీరజ్ ఫోన్ లిఫ్ట్ చేసి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, నీళ్ళ ప్లాంట్ ఓనర్. చూడు ధీరజ్, నువ్వు వెంటనే వాటర్ దగ్గరికి వచ్చేయి, ఒక గుడిలో వాటర్ సప్లై చేయాలి, అక్కడికి తొందరగా వెళ్ళాలి అని షాప్ అతను చెప్పగానే అప్పుడు ధీరజ్ సరే సార్ వెంటనే వచ్చేస్తున్నాను అని చెప్పి ఇక ధీరజ్, చూడు ప్రేమ, నువ్వు ఆటోలో ఇంటికి వెళ్ళిపో, నేను తొందరలోనే ఇంటికి వస్తాను అని ధీరజ్ చెప్పగానే అప్పుడు ప్రేమ సరే ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ ఆటో తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇక ధీరజ్ మాత్రం వెంటనే ఆ వాటర్ దగ్గరికి వెళ్తాడు. ఇక ధీరజ్ ఆటో తీసుకొని వాటర్ తీసుకొని ఒక ఊరికి వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ధీరజ్ వాటర్ క్యాన్లు మోస్తూ రామరాజుకి కనిపించాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే ఇదేంటి వీడు చిన్నోడిలా ఉన్నాడు, వీడు క్యాన్లు మోయడమేంటి అని చెప్పి రామరాజు వెంటనే ధీరజ్ దగ్గరికి వెళ్ళి, ఒరే చిన్నోడా ఏం చేస్తున్నావురా అని రామరాజు అడగగానే అప్పుడు ధీరజ్, ఇంకా ఏం చేస్తాను నానా, మా బ్రతుకు బతకమని చెప్పావు కదా, అందుకే మేము బ్రతకడానికి ఈ పని చూసుకున్నాను. నా చదువు పూర్తి కాకుండా నాకు ఉద్యోగం ఎవరిస్తారు, అందుకే ఈ చిన్న పని చేసుకున్నాను, నా భార్యని నేను పోషించుకుంటున్నాను అని ధీరజ్ చెప్పగానే రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఒరే చిన్నోడా, నువ్వు ఏదో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి నన్ను మోసం చేశావని నిన్ను మీద కోపంతో మీ బ్రతుకు మిమ్మల్ని బ్రతకమని చెప్పాను, కానీ ఇలా వాటర్ క్యాన్లు మోస్తూ బ్రతకడం ఏంటిరా అనగానే అప్పుడు ధీరజ్, చూడు నానా, నేను చదువుకున్న చదువుకి ఇదే ఎక్కువ, నేను ఈ పని చేసి నా భార్యని నేను సంతోషంగా చూసుకుంటాను అని చెప్పి ఇక ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు వెంటనే ధీరజ్ని హగ్ చేసుకొని, ఒరే చిన్నోడా, నువ్వంటే కోపమని కాదురా, నాకిచ్చిన మాట మీరు నిలబెట్టలేకపోయారని మీ మీద కోపంతో ఉన్నాను, అంతేకాని నువ్వు ఇలా వాటర్ క్యాన్లు మోస్తూ బ్రతకాలని నేను చెప్పలేదురా అని చెప్పి ఇక రామరాజు పదరా ఇంటికి వెళ్దాం ఇక అని చెప్పి రామరాజు ధీరజ్ని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక వేదవతి బాధపడుతూ ఇంట్లో కూర్చుంటుంది. రామరాజు లోపలికి వెళ్ళి బుజ్జమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న వేదవతి, నర్మద అందరూ కూడా బయటికి వస్తారు. ఇక రామరాజు ధీరజ్ని తీసుకొని రావడం చూసి వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటండి ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నీ చిన్న కొడుకు పెద్ద ఘనకార్యం చేస్తున్నాడు అనగానే అప్పుడు వేదవతి మళ్ళీ ఏం చేశావురా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, చూడమ్మా నేను ఏమీ చేయలేను అని అంటూ ఉంటాడు. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, వీళ్ళ బ్రతుకు నేను వీళ్ళని బ్రతకమని చెప్పినందుకు వీడు వాటర్ క్యాన్లు మోస్తూ నాకక్కడ ఔపించాడు అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే ఏంట్రా చిన్నోడా, నువ్వు వాటర్ క్యాన్లు మోయడం ఏంట్రా అనగానే అప్పుడు ధీరజ్, ఏం చేయనమ్మా మరి, నేను చదువుకున్న చదువుకి అదే ఎక్కువ, నా చదువు పూర్తి కాకుండానే ఎవరు ఉద్యోగం ఇస్తారు, అందుకే నేను ప్రేమని పోషించుకోవడం కోసమే ఆ ఉద్యోగంలో చేరాను అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, ఓరే చిన్నోడా, ఇక నుండి నువ్వు ఏ ఉద్యోగం చెయ్యొద్దు, ఇక్కడే నా కొడుకుగా నా ఇంట్లోనే నువ్వు భోజనం చేయరా అని చెప్పి రామరాజు ధీరజ్ని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటాడు. అది చూసిన ధీరజ్, చూడు నానా, నేను ఏ తప్పు చేయలేదు, ప్రేమ జీవితం నాశనం అయిపోతుందన్న బాధతో నేను తన మెడలో తాళి కట్టాను అంతే తప్ప కానీ నీకిచ్చిన మాటని నేను నిలబెట్టుకోలేకపోయాను అని చెప్పి ధీరజ్ బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా జ్వరంతో భాదపడుతున్న ప్రేమకి దగ్గరుండి రాత్రంతా భర్తలా సేవలు చేసిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.